నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో MLA Bhuma Akhilapriya, municipal chairman doctor Ramalinga Reddy ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం పేరుతో మాట్లాడే ఓపిక కూడా లేని కొంతమంది కౌన్సిల్ సభ్యులు కాకుండా ప్రజల కోసం పనిచేసే వారికే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ టికెట్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టిన వెంటనే 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని ప్రారంభించామని, త్వరలోనే తమ చేతుల మీదుగా ప్రజలతో కలిసి ఆసుపత్రిని ప్రారంభించనున్నట్లు తెలిపారు. శోభా కాలనీ, విశ్వరూప నగర్, మంగళ కాలనీ, గాయత్రి గుడి కాలనీలో త్వరలోనే సీసీ రోడ్లను నిర్మించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా ప్రజల కోసం తన కృషి ఆగదని, ముస్లింల సోదరుల కోసం షాదీఖానా, ఈద్గా వద్ద సీసీ రోడ్లు, కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలోని ఏ సమస్య ఉన్నా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని ఎమ్మెల్యే భూమా చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Kishore Babu, vice chairman Nayab Rasool తదితరులు పాల్గొన్నారు.
ఏమి మీటింగ్కి రావాలంటే ఇంత బ్రతిమాలాలా?
ఇంకా రావాల్సింది
అదే డిఎంఎఫ్.
డిఎంఎఫ్ కాదు,
పంపలేదు ప్రపోజల్.
అది మనము యాక్చువల్గా పడక అనుకుంటున్నాము.
అవునా?
దాని తర్వాత ఏం లేదు. యాక్చువల్గా ఆయన ఫస్ట్ వన్ ఫ్లోర్ అడిగిన, వన్ అయితే ఇస్తాలే అంటే వన్ అయితే ఇస్తా అంటే రెండు కూడా యూట్యూబర్లు అని చెప్పి రెండు అడిగిన. లేదు, ఈ రెండు దాంట్లో మనం అడ్జస్ట్ చేసేయండి. అది అది అండ్ రోడ్డు ఇది కాదు.
సరే.
ఈ కార్యక్రమము చేసిన చైర్మన్ గారికి, రామలింగారెడ్డి గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, అధికారులకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కౌన్సిల్ మీటింగు మామూలుగా పెడుతున్నారంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారం పార్టీ వాళ్ళు చేసే ఏదైనా తప్పులు కానీ, లేకపోతే సలహాలు కానీ, సూచనలు కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీ అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాకు పనులు జరగలేదు అని ప్రజా సమస్యలు తీసుకొచ్చి మాట్లాడే ఒక వేదిక ఎన్నిసార్లు చెప్పినా ఈరోజు ప్రతిపక్షం వాళ్ళు అదే ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి రాలేదని చెప్పి అనుకోవచ్చు. అట్లా అసెంబ్లీకి వచ్చి అక్కడ ప్రజా సమస్యల గురించి మాట్లాడలేకపోతున్నారు. ఇట్లా ఆళ్లగడ్డలో మిగతా చాలా చోట్ల కూడా బయటికి వచ్చి సమస్యలు చెప్పుకున్నంత ఓపిక కూడా ఈరోజు వాళ్ళు పెట్టకపోవడం అనేది చాలా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇది. గారు ఆయన వయసు ఏంటి, ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా కూడా పెద్ద మనిషిగా కౌన్సిల్ మీటింగ్కి ఒక హుందాతనం ఉండాలా, ఒక మర్యాద ఉండాలా, ప్రజా సమస్యలు మన దృష్టికి వచ్చేవన్నీ కూడా మనము దాన్ని అడ్రస్ చేయాలని చెప్పి ఈ వయసులో కూడా కష్టపడి ఆయన మీటింగ్లు అటెండ్ అయ్యి ఇది చేస్తుంటే, ఈరోజు చాలామంది కౌన్సిలర్లు మీటింగ్కి రావాలంటే కూడా మేము ఫోన్ చేసి బంగపోయి బ్రతిమాలితే కానీ రాలేని పరిస్థితి ఉన్నవాళ్ళు దయచేసి నేను ఒక చిన్న సలహా చెప్పాలనుకుంటున్నాను. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మీరు వచ్చే ఎన్నికల్లో పోటీ కూడా చేయకండి. ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి ఓపిక లేని వాళ్ళు ఈ కౌన్సిల్కి వచ్చి మీ సమయాన్ని, ప్రజల సమయాన్ని, మా సమయాన్ని కూడా వృధా చేస్తున్నారు. ఎవరైతే వైసీపీ నాయకులు, వైసీపీ కౌన్సిలర్లు, మిగతా వాళ్ళు గెలుచుకొని ఈరోజు కౌన్సిల్కి రాలేని పరిస్థితులలో ఉన్నారో రేపు పొద్దున వాళ్ళు పోటీ ఎట్లా చేస్తారనేది కూడా మేము కూడా చూడాలని ఉంది. ఏం ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి పోతారు, ఏం ముఖం పెట్టుకొని రేపు మమ్మల్ని విమర్శిస్తారనేది మేము కూడా చూడాలని అనుకుంటున్నాము. అంతేకాకుండా మొన్నటికి మొన్న గతంలో ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేసిన వ్యక్తి హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ గురించి ధర్నా చేసినారు. దాన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నారని చెప్పి కోటి సంతకాలని చెప్పి ఒక కార్యక్రమము, పనికిరాని ప్రోగ్రాం ఒకటి పెట్టుకొని పనికిరాని మాటలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. నంద్యాలలో కట్టిన గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటైజేషన్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ ఆళ్లగడ్డలో సంతకాలు తీసుకుంటున్నాడు మహానుభావుడు. ఆళ్లగడ్డలో 50 పడకల హాస్పిటల్ శాంక్షన్ అయ్యి 5 సంవత్సరాలు ఒక ఇటుక కూడా మీరు కాంట్రాక్టర్లతో ఏపించలేక దాన్ని పక్కన పాడేసిన వ్యక్తులు ఈరోజు హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంవత్సరంన్నర కాలంలోనే 50 పడకల హాస్పిటల్ని బ్రహ్మాండంగా పూర్తి చేయడం జరిగింది. డిసెంబర్ 16 దాన్ని ఓపెనింగ్ పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే విమర్శలు చేసి కోటి సంతకాలని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళు ఏ రోజైనా ప్రజా సమస్యల గురించి ఆలోచించింటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అసలు అసెంబ్లీకి కౌన్సిల్ మీటింగ్లకు రాలేని వ్యక్తులు ప్రజా సమస్యల గురించి మైకుల ముందులు మాట్లాడుతున్నారు. నేను ఈరోజు ఎమ్మెల్యేగా నేను ప్రతి ఒక్క మీటింగ్కి నేను హాజరవుతానని చెప్పి మమ్మల్ని ఎదుర్కోలేక, నన్ను ఎదుర్కోలేక ఈరోజు చాలామంది కౌన్సిలర్లు ఇక్కడ కూర్చోలేని పరిస్థితి. నిజంగా అంటే ఎందుకు మా వాళ్ళు గతంలో ఉండినారు, ఒకరో ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ గతంలో ముగ్గురే ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారు. అందులో ఒకరో ఇద్దరు వచ్చేవాళ్ళు. ప్రతి ఒక్క మీటింగ్లో మా కౌన్సిలర్ మాట్లాడినారు కదా. మా వాళ్ళు ముగ్గురే ఉండే, అప్పుడు ముగ్గురే ఉన్నా కూడా ఆ రోజు మీటింగ్లలో మా వాళ్ళు మాట్లాడినారు. ఈ రోజు ఏమైంది? ఈ రోజు మీరు ఎదుర్కోలేని పరిస్థితి వైసీపీ నాయకులకు ఉంది అంటే తప్పు మీ వైపు ఉంది, ప్రజలు మీ వైపు లేరు కాబట్టే మీరు ఈరోజు ఈ మీటింగ్లకు కానీ అసెంబ్లీకి కానీ మీరు రాలేకపోతున్నారు. మరి ఏదైతే ఇప్పటికే వ్యూవర్స్ కాలనీలో, అదేవిధంగా శోభమ్మ కాలనీలో, సెంట్ ఆన్ స్కూల్ దగ్గర, తర్వాత ఇంకెక్కడ రోడ్లు మనం పెట్టింది నాయబ్రాహ్మణ కాలనీ దగ్గర కావచ్చు, విశ్వరూప కాలనీ కావచ్చు, ఇట్లా అన్ని చోట్ల గాయత్రి దగ్గర టెంపుల్ దగ్గర రోడ్డు కావచ్చు, చింతకుంట్ల దగ్గర రోడ్లు కావచ్చు, పడకర్ల దగ్గర రోడ్లు కావచ్చు, వీవర్స్ కాలనీ, ఇట్లా అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో అన్ని ఏరియాలు కవర్ అయ్యేటట్టుగా కూడా ఈరోజు మేము సలహాలు అడుగుతున్నాము. ఇట్లా కాకుండా మేము కేవలం పబ్లిసిటీ కోసము మైకుల ముందర జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఏదో చూసి నోరు పారేసుకున్న వాళ్ళకి టికెట్లు ఇస్తారు అని చెప్పి మీరు మీ స్టైల్లో మీరు రాజకీయం చేస్తే డెఫినెట్గా ప్రజలు ఊరుకోరు. ప్రజలందరూ కూడా మేము ఒకటే, రేపు పొద్దున ఎన్నికలు ఉన్నా లేకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతిసారి సమస్యల గురించి ఎత్తి చూపిస్తున్నాము, మాట్లాడుతున్నాము. అధికారంలో ఉన్నా కూడా ఎప్పటికప్పుడు ఆఖరికి రోడ్డు మీద ఒక ఆవు కనిపించినా, పందులు కనిపించినా, కుక్కలు సమస్యలు ఉన్నా ప్రతిసారి వీళ్ళకి ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను.
నేను స్టార్టింగ్లో చెప్పిన ఆళ్లగడ్డలో ప్రజలందరూ కూడా ఎంతోమంది మా మీద కక్ష కట్టి ఎంతోమంది ఓడగొట్టడానికి ఆళ్లగడ్డ పట్టణంలో మెజారిటీ తగ్గించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆళ్లగడ్డ ప్రజలు, పట్టణ ప్రజలు నమ్మి ఓట్లు వేసి మంచి మెజారిటీ మాకు ఇవ్వడం జరిగింది. మాకు బాధ్యత ఉంది. అందుకే నేను ఫస్ట్ మీటింగ్లోనే చెప్పిన, ప్రతి ఒక్క కౌన్సిల్ మీటింగ్కి నేను వచ్చి కూర్చుంటాను, ప్రతి ఒక్క సమస్యలో నేను ఇన్వాల్వ్ అవుతాను అని చెప్పినా కూడా మీరు అవకాశంగా తీసుకోవాలా. కౌన్సిలర్లు గెలిచిన వాళ్ళు అవకాశంగా తీసుకొని ఎమ్మెల్యే వచ్చి కూర్చుంటుంది, ఏదన్నా పొరపాటు జరిగింటే గ్రౌండ్ లెవెల్లో ఆమె కౌన్సిలర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, పనులు చేయకపోతే ఆమెకి ముఖం పైననే అడగడానికి అవకాశంగా భావించి ఎందుకు రావట్లేదండి? ఎందుకంత భయము? ఇంత భయం పెట్టుకొని ఎందుకు మీకు రాజకీయాలు? ఇంత భయం పెట్టుకొని ఎందుకన్ని మాటలు? మేము ఊర్లో ఉంటే ప్రెస్ మీట్లు పెట్టలేని పరిస్థితి మీరు, మేము ఊర్లో ఉంటే నోరెత్తి మాట్లాడలేని పరిస్థితి మీది, మేము ఊర్లో లేకపోతే మా ఇంటి ముందు ర్యాలీ చేసే పరిస్థితి మీది. మీరు ఈరోజు ప్రజా సమస్యల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఇంకొకసారి ప్రజా సమస్యల గురించి మేమేదైనా పొరపాటు చేస్తే మాట్లాడండి, మేమేదైనా తప్పులు చేస్తే నిరూపించండి. అంతేగాని ఈరోజు ఇంకొకటి గవర్నమెంట్ కాలేజీల గురించి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నంద్యాలలో గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే కట్టించడం జరిగింది, రన్ అవుతుంది. కానీ వాళ్ళు చేసే పొరపాటు ఏంటంటే first year second year students ఉన్నారు, వాళ్ళు పాస్ అవుట్ అయిపోయిన వాళ్ళు పాస్ అయినారు. థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ కూర్చోడానికి ఈరోజు బిల్డింగ్ లేదు. దాని గురించి వైసీపీ నాయకులు మాట్లాడట్లా. అది ఇప్పుడు కట్టించేది ఎవరు? తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కట్టిస్తుంది. దానికి సమాధానం చెప్పరు. జగన్ చేయమన్నాడంటే వీళ్ళు ఒక్కొక్కరు గొర్రెల్లాగా ఒక్కొక్కరు చేసుకుంటూ పోతున్నారు. దేనికి చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో, ఎవడి కోసం చేస్తున్నారో తెలియకుండా చేస్తున్నారు వ్యక్తులు వీళ్ళు. సో దయచేసి ఈరోజు కౌన్సిల్ మీటింగ్లకి అసెంబ్లీలకి రాని వ్యక్తులు రేపు పొద్దున ప్రజల దగ్గర ఓట్లు అడగడానికి కూడా మీకు హక్కు లేదు అని మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈరోజు ఎవరైతే కౌన్సిలర్లకి మీటింగ్లకి రాకుండా రేపు పొద్దున నామినేషన్ ఎట్లా వేస్తారో మేము చూస్తాము, ఏ ముఖం పెట్టుకొని వేస్తారో మేము చూస్తాము, మేము ఉంటాము.
మేము కూడా ఎవరిని పడితే వాళ్ళకి టికెట్ ఇవ్వము, ఎవరిని పడితే వాళ్ళని కౌన్సిలర్ కూర్చోబెట్టము. ఎవరైతే ప్రజా సమస్యల గురించి గట్టిగా మాతో కొట్లాడడం కూడా భయపడకుండా కౌన్సిలర్లకు వస్తారో వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. మా వాళ్ళు కూడా కొట్లాడతారు, మా వాళ్ళు నిలదీస్తున్నారు, అడుగుతున్నారు, కొట్లాడుతున్నారు. ఎందుకు వైస్ చైర్మన్ గారే ఇప్పటికి నాకు 2 సార్లు చెప్పినారు, గట్టిగా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఎందుకు అడగలేకపోతున్నారు మిగతా వాళ్ళు? మా కౌన్సిలర్లే మమ్మల్ని అడుగుతున్నారు, కొట్లాడుతున్నారు. నేను పదే పదే మహిళా కౌన్సిలర్ని లేచి అడగండి అమ్మని ప్రతిసారి చెప్తున్నాము. ఎందుకు అడుగుతున్నామంటే పదే పదే పనులు చేయలేకపోతున్నామనా? పనులు కావని అడుగుతామా? పనులు చేపించగలుగుతారనే ఒక గట్టి నమ్మకంతోనే ప్రభుత్వంతో పనులు అవుతాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్లు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.